చేతులెత్తి మొక్కడం తప్ప. నేను అందుకే మొదలే చెప్పాను సార్, నేను వచ్చింది గెస్ట్గా కాదు, నేను వచ్చింది స్పీకర్గా కాదు, మీకు అన్నయ్యగా వచ్చాను. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో ఎన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మ, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటారా తమ్ముడా. అందుకు వచ్చాను సార్ నేను, అందుకు వచ్చాను నేను. అంతేగాని గెస్ట్గా రావడం ఎప్పుడు అయిపోయింది కండి, ఎప్పుడు అయిపోయింది కదా, ఎప్పటికి అయిపోయింది కదా. నాలుగు పీపీటీలు వేస్తే అయిపోతుంది సార్, స్పీచ్ ఏముంది సార్. అబ్రహం లింకన్ టెల్స్ అయిపోయా, టెస్లా టెల్స్ అయిపోయా, మార్క్ జుకర్బర్గ్ అయిపోయా, నాలుగు పీపీటీలతో లేపేయచ్చు సార్. కానీ జనం గుండెల్లో ఉండాలి సార్, అది లైఫ్ అంటే. మనం మీరు క- పెద్దపల్లి నుంచో, కరీంనగర్ నుంచో, మహబూబాబాద్ నుంచో, మహబూబ్ నగర్ నుంచో, మరొక చోట నుంచో వచ్చి ఉండొచ్చు, తెలంగాణ మాగాణి నుంచో, ఆంధ్ర మాగాణి నుంచో వచ్చి ఉండవచ్చు. కానీ ఒక పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత, ఎప్పుడో అప్పుడు టీవీలో స్క్రోలింగ్ వచ్చినప్పుడు పలానా వారు చనిపోయారు అని అన్నప్పుడు పెద్దపల్లిలో ఉన్న నీ గుండె లోతుల్లోంచి, ఆత్మలోంచి, నీ కళ్ళల్లోంచి కన్నీరు కనుక నిజాయితీగా వస్తే నా జన్మ సార్థక్యమైనట్టు. ఒకానొక సాయంత్రం పూట గుర్తుంచుకోండి, ఒకానొక సాయంత్రం పూట. అది నేను ఎప్పుడు చెప్తాను యాక్చువల్గా ఇలాంటి స్పీచ్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి సార్, వింటున్నప్పుడు బాగుండవండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వింటున్నప్పుడు బాగుండవండి. అంటే ఏదో కొద్దిగా రంజింప చేస్తూ ఉంటే ఉండవచ్చు, అంత డౌటే లేదు, బట్ బాగుండవు. అది ఎలాంటిదంటే మనకి సూది గుచ్చినట్టుగా అనమాట అండి. డాక్టర్ గారు ఏం చేస్తారంటే సూది గుచ్చే ముందు చిన్న దూది తీసుకుని రాస్తాడండి. నేను అంతే మధ్య మధ్యలో డాక్టర్ గారి లాగా దూది రాస్తూ ఉంటానండి. దాన్ని తెలుగులో బిస్కెట్లు వేయడం అంటారండి. మీరు నమ్మరు సార్, నా ఇన్నేళ్ల లైఫ్లో ఇన్నేళ్ల లైఫ్లోనండి మీ అంత బెస్ట్ బ్యాచ్ని చూడలేదండి. ఎంత అన్నా కూడా డౌట్, అరే మన బెస్ట్ బ్యాచ్ అంటే మన ఎందుకు బెస్ట్ అదేంటి సార్? యాక్చువల్గా సెల్ఫ్ డౌట్లు వద్దండి, సెల్ఫ్ డౌట్లు వద్దండి. నన్ను కనుక మీరు నమ్మరు సార్, మా అమ్మగారు ఎప్పుడు నా స్పీచ్ రాలేదు సార్, ఎప్పుడు రాలేదు. She never she never never never.
మా అమ్మగారు రాలేదు, ఒకే ఒక్కసారి వచ్చారు. అది కూడా నేను పుట్టిన ఊరు రాజమండ్రిలో నాకు సన్మానం జరుగుతుంటే స్పీచ్ తర్వాత సన్మానం, అది కొంచెం మంచి సొంత ఊరు కదా, అక్కడ వచ్చాడు. మా ఊరు పక్కనే కాబట్టి మా అమ్మగారు మా నాన్నగారు రమ్మన్నారు. నా స్పీచ్ విన్నారు మా అమ్మగారు. విన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ దిష్టి తీయాలి ఉంటాయి కదా, అన్నీ చేసిన తర్వాత ఆవిడ పాపం పక్కన కూర్చుని అన్న మాట చెప్పమంటారా, ఒరే అంతలా గొంతు చించుకుంటున్నావు, ఏదైనా అవుతే ఏంటి, మీకు నవ్వులాటగా ఉంది కానీ ఆమెకి పెరుగులాటగా ఉందండి, తల్లి పేగు కదా. అంతవరకు మాత్రమే ఆగి ఊరుకోలేదండి ఆవిడ. ఏమన్నారు తెలుసునండి, ఎంత గొంతు చించుకుంటున్నావు, నీకేదైనా అవుతే అని ఏమన్నారంటే, విన్నవాళ్ళు మారతారంటావా అన్నారు. అర్థమైందండి? అవును, నాకు డౌట్ అండి, విన్నవాళ్ళు మారతారంటారా? ఒక్కరు చెయ్యెత్తట్లేదండి. చెయ్యెత్తమంటే వెనకాల ఎలా తెలుసండి, ఇలాగో ఇలా చూడండి, అంత నాకేసి ఇలా ఇలా ఎత్తి ఈ ఎన్ని చూడలేదు మనం కాలేజీల్లో. అప్పుడే మా అమ్మగారు కానీ మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అవునమ్మా మారతారు. అచింత్యం అమేయం అమోఘం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవాన్ని మాట్లాడుతుంటే నేను అనుభవిస్తున్నాను. జాగ్రత్త అవస్థలోంచి స్వప్నావస్థలోకి, స్వప్నావస్థలోంచి సుషుప్తావస్థలోకి, నాద బిందు కళాత్మక తురియ దశలోకి, బ్రహ్మానంద స్థితిలోకి, ఆనంద బ్రహ్మ స్థాయిలోకి నేను వెళ్తున్నప్పుడు నా తమ్ముడు గుణార్జునాయకు వింటున్నప్పుడు అర్థం కాదు, కానీ జీవితంలో వెళుతున్నప్పుడు మాత్రం రోజు రోజుకి అమ్మ మాట ఆవకాయ ఊరితే బాగున్నట్టుగా వాళ్ళకి అర్థమవుతుందమ్మా, మారి తీరతారమ్మా. ఒక చిన్న లేగుందండి. ఏమన్నా మళ్ళీ ఎక్కడ ఆగాం మీరు గుర్తుందా? సీతారామ శాస్త్రి గారి నుంచి ఏమో రామానాయుడు వచ్చారండి, రామానాయుడు నుంచి ఇక్కడ దాకా వచ్చారు. మళ్ళీ దాసనారాయణ వస్తారండి. ఓయ్, ఆయన వచ్చిన తర్వాత సీతారామ శాస్త్రి గారు వస్తారు. ఈలోగా ఎక్కడున్నానో మర్చిపోతారు మీరండి. దీన్నే జీవితం అంటారండి. పెళ్లికి ముందు పెళ్ళాన్ని గుర్తుంచుకుంటామండి, పెళ్ళైన తర్వాత మర్చిపోయే మొదటిది ఏంటంటే అది సంగతి. యాక్చువల్గా నేను మీరు నమ్మరా, నాకు ఈ విషయాల కన్నా అసలు దాంపత్య జీవనాన్ని ఎంత అందంగా పంచుకోవాలి ఇవి చెప్పడం ఇష్టం నాకు. కానీ మీరందరూ నాకు తెలిసి పెళ్ళైన వాళ్ళే, దాంపత్య జీవనం బాగుందండి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి సార్, మొగుడు పెళ్ళాలు కొట్టుకోలేదంటే కాపురం చేయట్లేదు అర్థమండి. వాళ్ళిద్దరూ కనుక కొట్టుకోవట్లేదంటే కాపురం చేయ, మళ్ళీ చెప్తాను సార్, మళ్ళీ మళ్ళీ చెప్తాను సార్. కానీ కొట్టుకుంటున్న దాన్ని ఏ విధంగా మనల్ని మనం తయారు చేసుకున్నామన్నది పాయింట్. ఏ విధంగా మన యొక్క జీవితం అనే బండిని మళ్ళీ రైట్ ట్రాక్లో పెట్టామన్నది పాయింట్. సరే, దాని గురించి ఒకసారి పక్కన పెడదామండి. ఎక్కడున్నాం సార్ మనం? మర్చిపోయాం. రామానాయుడు ఎప్పుడు వెళ్ళిపోయాడు? ఎందుకంటే ఒకటి గుర్తుంచుకోండి సార్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, తేనె సీసాలో చెంచాలా బతకద్దండి. తేనె తీగ ఉంటుంది, చెంచా మాత్రం తాగలేదు, అలా వద్దండి. జీవితంలో ఎప్పుడూ కూడా ఆస్వాదిద్దాం ప్రతిదాన్ని, రుచి చూద్దామండి, టేస్ట్ చేద్దామండి, అనుభవిద్దామండి, తెలుసుకుందామండి. అందు ఇందాకే చెప్పాను కదా రామానాయుడు గారి లాగా, జీవితంలో మనకి ఇవ్వబడిన దాన్ని రెస్పెక్ట్ చేద్దాం. మనం ఇవాళ ఇక్కడ ఇలా ఉన్నాము అంటే మళ్ళీ చెప్తానండి, గ్రాటిట్యూడ్ is the, కృతజ్ఞతకు మించింది లేదండి. నాకు ఎప్పుడు గుర్తుండి, ఒక అబ్బాయి ఒకసారి డిప్రెషన్లో ఉండి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ అన్నప్పుడు నేను ఏం చెప్పానంటే, వంద రోజుల పాటు వరుసగా నీ జీవితంలో నీకు ఎవరెవరైతే ఉపయోగపడ్డారో వాళ్ళందరి పేరు మీద రోజుకు ఒక పేజీ రాయమన్నానండి. మీరు చెప్తే నమ్మరు, అలా వంద పేజీలు వంద రోజులు రాసిన తర్వాత డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చి నన్ను మోసం చేసినోడు ఒకడే, నాకు శత్రువు ఒకడే, కానీ ఇంతమంది నాకు హెల్ప్ చేశారు అని చెప్పి మళ్ళీ జీవితంలో వచ్చి ఇప్పుడు దుబాయ్లో జాబ్ చేస్తున్నాడండి. జీవితంలో గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే let us have gratitude అండి. మనం చేస్తున్న జాబుల పట్ల మనకి గ్రాటిట్యూడ్ ఉండాలి. మనం చేస్తున్న వృత్తి పట్ల మనకి ఒక కృతజ్ఞతా భావం ఉండాలి. సంస్థ ఎలాంటిది అంటే చెట్టు లాంటిదండి. చెట్టు లేకపోతే మనం లేమండి. మామూలుగా అయితే మీకు తెలుసు అనుకుంటాను, ఒక చిన్న మొక్క ఏమీ చేయలేదండి, తన కోసం మాత్రమే బతుకుతుందండి. అదే చెట్టు అయితే దాని మీద పక్షులు వాలవచ్చండి, గూళ్ళు పెట్టవచ్చండి, దాని కింద నీడ పొందవచ్చండి, దాని నుంచి ఆహారం తీసుకోవచ్చండి. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. ఎవరు రాశారు సార్? అందెశ్రీ రాశారండి. జయ జయ హే తెలంగాణ అనే పాట రాసిన అందెశ్రీ అండి. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. మానవత్వం అంటే పెద్ద తత్వమే కాదు, సింపుల్ చెప్పమంటారు, మనం చేయాల్సిన పని చేయడం. ఇంత ఇందాక సీతారామ శాస్త్రి గారు చెప్పి నేను ముగిస్తానండి. సీతారామ శాస్త్రి గారు ఆయన పద్మశ్రీ వచ్చింది. నేను మామూలుగా అందరూ వెళ్ళాలి, బొకేలు ఇవ్వాలి, నేను వెళ్ళలేదు. నేను బహుశా సీతారామ శాస్త్రి గారికి అనువు శిష్యుణ్ణి, మా అమ్మాయికి సిరివెన్నెల అని పేరు పెట్టుకున్నానంటే అంత నాకు గౌరవం ఉంది, కానీ వెళ్ళలేదు. ఓ టెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత క్యాజువల్గా ఫోన్ చేశాను, కంగ్రాచులేట్ చెప్పాను. కంగ్రాచులేట్ చెప్పిన తర్వాత ఆయన నన్ను మామూలుగా ఏంటి రాలేదు అంటే, రాలేదు అంటే నాకేదో వచ్చి బొకే శాలువా కప్పు అనడం కాదు, కానీ ఇన్ జనరల్ ఎందుకు రాలేదు కనుక్కోండి, ఆరోగ్యం బాగుండేదా లేకపోతే ఏదైనా అలిగావా అలాగా. అప్పుడు నేను చెప్పిన మాట ఏంటి చెప్పమంటారండి సార్, పద్మశ్రీ మీకన్నా తక్కువదే తప్ప ఎక్కువది కాదు. మీరు రాసిన పాటలు జనం గుండెల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓర్మి, దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తుముంది, ఇంతకన్నా సైన్యం ఏదిరా అని పాట రాసిన తరువాత కొన్ని వందల మంది తిరిగి డిప్రెషన్లోంచో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోంచో బయటకు వచ్చి జీవిత యుద్ధ రంగంలో వీరాది వీరులైనప్పుడు, ఇవాళ ఛత్రపతి శివాజీ జయంతి సాక్షిగా ఛత్రపతి శివాజీలు రాణా ప్రతాప శివులు అయినప్పుడు ఆ పాటల ముందు పద్మశ్రీ చాలా చిన్నది సార్. మిమ్మల్ని గౌరవించడానికి ఇవ్వలేదు, మీ బాధ్యతను పెంచడానికి ఇచ్చారు. ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీరు నమ్మరు, నన్ను కూడా ఇక్కడ పిలిచింది చీఫ్ గెస్ట్ అని కాదు. మరి ఎందుకు పిలిచారంటే నా బాధ్యతను సమాజంలో పెంచడం కోసం అండి. మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారు తెలుసునండి? ఎస్బీఐ లైఫ్ అనే సంస్థలో మీ బాధ్యతను పెంచడం కోసం అండి. బాధ్యత ఎప్పుడు బరువు అవుతుందంటే ఎవరైనా చెప్పగలరండి? చెప్పిన వాడికి ఇందాక ఎట్లాగానండి, ఇందాక నేను యాభై వేలు అన్నానండి, ఈసారి లక్ష అండి. మీకు డౌట్ రావట్లేదండి? ఎవరైనా చెప్పగలరండి? బాధ్యత ఎప్పుడు బరువు అవుతుందండి? బా నిజంగా అండి, ఈసారి మాది గిఫ్ట్ గ్యారంటీ అండి. బాధ్యత బరువు ఎప్పుడు అవుతుందండి అంటే, ఉదాహరణకి ఇప్పుడు నాకు బాధ్యత ఇచ్చారండి, మామూలుగా టైం చూసుకుని ఎన్నింటికి ఆపాలో ఆపుతానేమో తప్పించుకొని మీరు నమ్మరండి, రాత్రి పన్నెండు వరకు మాట్లాడమని మాట్లాడతాను. ఎందుకనండి నా బాధ్యత నేను బరువుగా మా భావించట్లేదండి. మీరు చెప్పండి సార్, బాధ్యత ఎప్పుడు బరువు అవుతుందండి? చెప్పిన వాళ్ళకి నిజంగా గిఫ్ట్ ఇస్తాను సార్ నేను, గిఫ్ట్ ఇవ్వకపోతే లిఫ్ట్ ఇస్తాను సార్ నేను. బాధ్యత ఎప్పుడు బరువు అవుతుందండి? చేయి చేయని చెప్పాలి, గిఫ్ట్లు పోతాయండి. అమ్మ మీరు చెప్తారమ్మా, మీరు చెప్పండి అమ్మా. आपको तेलुगु मालूम है? हाँ, I have understood that she is not able to understand Telugu. If I am not wrong, am I right? You are from Delhi. That's why, that is the reason actually. ఇది ఎందుకు చెప్తున్నానంటేనండి, this is called body language అండి. This is called body language and face reading అండి. ఇది చెప్పాలనుకుంటున్నాను మీకు actually out of stream. ఎప్పుడైనా గుర్తుంచుకోండి సార్, ఇది ఒకసారి చూడండి సార్. నేను మళ్ళీ చెప్తాను సార్, నేను వచ్చింది ఏదో నాలుగు మంచి మాటలు చెప్పేసి తెలివిగా తప్పించుకోవడం కాదు, జీవితాన్ని చెప్పాలనుకుంటున్నాను నేను. I want to repeat that.
మీకు అల్లోపతి డాక్టర్కిను ఆయుర్వేద డాక్టర్ తేడా ఉంటుందండి. అల్లోపతి డాక్టర్ ఏం చేస్తారు తెలుసా అండి? నా కన్ను ఎర్రగా ఉందండి, కారణం చెప్పండి అని అడిగారు అనుకోండి, అప్పుడు అల్లోపతి డాక్టర్ ఏం చేస్తారు? కన్ను చూస్తారండి, మిషన్ ఏదో పెడతారండి, దేని ఫోర్ అని ఒకటి రాసి ఇచ్చేస్తారు. అదే ఆయుర్వేద డాక్టర్ ఏం చేస్తారండి? లేదా హోమియోపతి డాక్టర్ ఏం చేస్తారండి? ఏం చెప్పగలరా? ఏం చేస్తారండి? మీకు వంకాయ పడుతుందా అని అడుగుతారండి. కన్ను ఎర్రగా అవడానికి వంకాయకి సంబంధం ఏంటండి? మీకు రాత్రి నిద్ర పడుతుందా? డ్రీమ్స్ వస్తున్నాయా? అసలు డ్రీమ్కి నువ్వు కన్నెర్రకి సంబంధం ఏంటి? ఏమేమి అడుగుతారండి? కానీ మీరు నమ్మరు, అల్లోపతి వైద్యంలో కన్నుకి ఒక టాబ్లెట్ వేస్తే వన్ వీక్లో తగ్గిపోతుంది. కానీ ఆ జబ్బు మళ్ళీ తిరిగి ఏ కాలుకో తగులుతుందండి. మళ్ళీ ఆర్థోపెడిషన్ వెళ్ళాలండి, ఆయన టాబ్లెట్ ఇస్తాడు, ఈసారి హార్ట్కి కార్డియాలజీకి వెళ్ళాలండి. మొత్తం మీద జబ్బు మాత్రం లోపలే ఉండిపోతుందండి. అదే హోమియోపతి కానీ ఆయుర్వేదానికి వెళ్ళారనుకోండి, వాళ్ళు మొత్తం మూలాన్ని పట్టుకుంటారండి, రూట్ కాజ్ని పట్టుకుంటారండి, అక్కడ మందు వేస్తారండి. ఒక్క సెషన్ తోటి మొత్తం అన్నీ పోతాయండి. నా సెషన్ కూడా అలాంటిదండి, అల్లోపతి లాంటిది కాదు. టార్గెట్ల గురించో, బిజినెస్ గురించో, ఎలా చేయాలి గురించో నాకన్నా మీరు బాగా చెప్పగలరు. నేను ఎందుకు చెప్పడం కాదు, జీవితం ఎంతకన్నా గొప్పది. జీవితాన్ని ప్రేమిద్దాం, కుటుంబాన్ని ప్రేమిద్దాం, దేశాన్ని ప్రేమిద్దాం, వ్యవస్థని ప్రేమిద్దాం, మనకి అన్నం పెడుతున్న ఎస్బీఐ లైఫ్ని ప్రేమిద్దాం. ఒక్కసారి ప్రేమించడం మొదలు పెట్టినప్పుడు, గౌరవించడం మొదలు పెట్టినప్పుడు మన డ్యూటీలు మనకి అర్థమవుతాయి. అప్పుడు ఒకడు మోటివేట్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి మనమే మోటివేట్ అవుతామండి. మీరు ఎప్పుడైనా గమనించారండి, చదువుకునే పిల్లవాడు ప్రేమలో పడ్డ పిల్లవాడికి తేడా గమనించారు ఎప్పుడైనా మీరండి? చదువుకునే పిల్లవాడు స్కూల్కి వెళ్తారంటే ఇలా వెళ్తాడండి, అదే ప్రేమలో పడ్డవాడండి కరాచీ బేకరీలో ఆమెకి రెండింటికి రమ్మంటే వీడు మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతాడు, ఇక బేకరీ ఓపెన్ చేయరండి. లవ్లో ఉన్న కిక్ అదండి, లవ్లో ఉన్న కిక్ అది. ఎస్బీఐ లైఫ్ని ప్రేమిద్దామండి.
నీకే నచ్చింది అది.
అందులో ఎలా పెట్టారో తెలియదు కానీ లైఫ్ ఉంది చూసారండి, అది జీవితం అండి. జీవితాన్ని ప్రేమించండి సార్, జీవితాన్ని ప్రేమించండి. లాస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన మాట ఉంటుందండి, your likes and dislikes categorize what the personality you are అంటారు. I think my dear sister, for you I'm speaking English, even I don't know. నా ఇంగ్లీష్ రాదమ్మా, ముझे हिंदी इंग्लिश अच्छी तरह मालूम नहीं है. బాగానే మాట్లాడానండి, పర్లేదా? The point is నీ లైక్స్ ఏంటో డిస్లైక్స్ ఏంటో అందరూ సార్ నాకే చూడండి సార్. లాస్ట్ ఫైవ్ మినిట్స్ sir, ఎలాగో లాస్ట్ ఫైవ్ మినిట్స్ కాబట్టి ప్రపంచాన్ని మర్చిపోదాం sir. I repeat it.
లాస్ట్ ఫైవ్ మినిట్స్ అంటే ఎంత ఆనందం అండి కదా. అబ్బా, ఆ మాట వింటూనే ఆనందం అండి. ఎప్పుడో మనం కాలేజీలో చదువుతున్నప్పుడు మన యొక్క లవర్ ప్రియురాలు ఆ రోజున ఎవరితోటో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పదిహేను ఏళ్ళకి మనకి డీ మార్ట్లో కనిపించినప్పుడు లోపల హార్ట్ మార్ట్ అయినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది లాస్ట్ ఫైవ్ మినిట్స్ అంటే. అది కావాలి సార్ నాకు, ఆ ఈలలు గోలలు కావాలి సార్. ప్యాసివ్గా ఉండదు సార్, కొడితే సిక్స్ కొట్టాలి సార్, లేకపోతే వెళ్ళిపోమన్నాను సార్. నా పాయింట్ మీకు అర్థమైందా? అన్నట్టు నేను ఇందాక మా కాశీ విశ్వనాథుడిని పెన్సిల్స్ ఉన్నాయా అని అడిగానండి. ఉన్నాయా అండి? లేనట్టున్నాయి. అందుకని నేను తెచ్చుకున్నాను పెన్సిల్ అండి, నేను తెచ్చుకున్నాను పెన్సిల్. ఇస్తారా మీ పెన్సిల్? అది షార్పెన్ అయిందేనా? అదే షార్పెన్ కాకపోతే నేను నేను పెన్సిల్ తెచ్చుకున్నాను. ఎందుకు తెచ్చానో చెప్తాను. ఆహా, ఇది కనిపిస్తుందండి? అయ్యా నా దృష్టిలో నేను తెచ్చిన పెన్సిల్ అండి. నేను నేను I want to demonstrate something through the pencil. Paulo Coelho, there is a wonderful writer who wrote Alchemist. అలాంటి వాడు రాశాడండి లైక్ ఎ ఫ్లోయింగ్ రివర్ అనే బుక్. అందులో ఒక పేజీలో what the characteristics which we can learn from pencil రాశాడండి. You can learn five things అంటాడండి. ఒకటి చూడండి సార్, మనం పుట్టినప్పుడు ఇలా ఉంటాం సార్, అంటే రాయడానికి ఉపయోగపడదండి. ఇటువైపు చూడండి, రాయడానికి ఉపయోగపడదండి, కానీ షార్పెన్ చేస్తామండి, అప్పుడు ఇలా తయారవుతామండి. గుర్తుంచుకోండి సార్, మనం మనం షార్పెన్ చేసుకుంటేనే యూజబుల్ ప్రోడక్ట్ అవుతాం సార్, లేకపోతే రీయూజబుల్ కూడా కాము సార్. కాలగతిలో గతించిపోతావా, కాలానికి ఎదురు ఈదుతావా? మళ్ళీ మళ్ళీ చెప్తాను సార్, మళ్ళీ మళ్ళీ చెప్తాను sir, pride is the wonderful tonic. డబ్బు ఏమైనా సరే ఎక్కడైనా సంపాదించండి, హోదా ఏమైనా ఎక్కడైనా సంపాదించచ్చు, కానీ ప్రైడ్ సార్, మళ్ళీ మళ్ళీ చెప్తాను సార్, I repeat it. దానికోసం పొందాం. దాన్ని మామూలుగా అయితే అబ్రహం మాస్లో లాంటి వాళ్ళు చెప్తారు sir, five hierarchy of needs. The first thing which we can learn from pencil ఏంటంటే, మనం పుట్టినప్పుడేమో నాట్ యూజబుల్గా పుడతాం, షార్పెన్ చేసుకోవాలి sir. Let us sharpen our skills అండి. రెండు, ఈ పైనేమో వుడ్ ఉందండి, లోపలేమో లెడ్ ఉందండి. లెడ్ తోటి రాస్తామండి, వుడ్డునేమో కప్పుతామండి. మీ అందరిలో కూడా అత్యద్భుతమైన నిద్రాణమైన శక్తి ఉందండి. దాన్ని వుడ్డుతోటి కప్పేయకండి, ఆ వాటన్నిటినీ పక్కన పెట్టి మీ లోపల ఉన్న శక్తిని బయట పెట్టండి.
మన టేబుల్ దగ్గర ఉన్న స్మాల్ పెన్సిల్ చెప్తాను. దీని నుంచి మూడోది నేర్చుకోవచ్చటండి. అదేంటో చెప్పమంటారా? మనం రాస్తున్నప్పుడు తప్పులు రాస్తే పెన్ అయితే ఎరేజ్ చేయలేమేమో కానీ పెన్సిల్ అయితే ఎరేజ్ చేయొచ్చు. అప్పుడప్పుడు తప్పులు చేస్తాం. Let us correct ourselves అండి. మనల్ని మనం కరెక్ట్ చేసుకుందామండి. మీకు రహస్యం తెలిసినండి, మీరు ఒప్పుకోరు కానీ ఇంతవరకు మనం తప్పులే చేసామండి. అలా చూస్తారేంటండి? తప్పులు చేసాం కాబట్టే కదా ఇక్కడ దాకా వచ్చామండి. అర్థం కాలేదా? మళ్ళీ చెప్పనండి. ఆయన అర్థమైంది అన్నారు, అర్థమే మీకు అయిందండి. మీరు చెప్పిన ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఆయన మామూలే కాదండి, ఆయన is from Karimnagar అండి, అంతేనండి. సరదాగానండి. ఇక నాలుగవదండి, ఒకసారి మనం దీంతో రాయడం మొదలు పెట్టిన తర్వాత ఇది ముళ్ళు ఏ కారణంతో విరిగిపోతే ఏం చేస్తామంటే రీషార్పెన్ చేస్తామండి. ఇవాటి సెషన్ లాంటిదండి. ఎక్కడో మనకి ముళ్ళు విరిగిపోయిందండి. మీరు గమనించారో లేదో నాకు తెలియదు కానీ ఎందుకు విరిగిపోయిందో చెప్పమంటారండి? కంఫర్ట్ జోన్లో ఉన్నాం కాబట్టి అండి. ఏసీ వేసిన తర్వాత, లంచ్ చేసిన తర్వాత, గిఫ్ట్లు కూడా ఇచ్చిన తర్వాత, బయట చాయ్ రెడీగా ఉన్న తర్వాత కంఫర్ట్ జోన్ వస్తుందండి. ఓసారి నన్నండి, ఇది లాస్ట్ చెప్పేసి ముగిస్తాను. ఏమంటే టైం ఎంత ఉందో మీరే చెప్పాలి నాకు. నేను రాజకీయ నాయకులాగా చెప్తాను కానీ చేయనండి. ఫైవ్ మినిట్స్ అంటాను కానీ ఫైవ్ మినిట్స్ వదలనండి. మీకు ఇప్పటికి అర్థమే ఉండవచ్చు, అప్పుడే ఫైవ్ మినిట్స్ అని ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. అబ్బే వదలనండి. ఎందుకంటే ఎందుకంటే సెషన్ అనేది టైంకి సంబంధించింది కాదండి, ఎనర్జీకి సంబంధించిందండి. నాకు మీలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఎనర్జీ అయ్యింది అంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఎనర్జీ చేసేంత వరకు వదిలిపెట్టండి. దానికి ఉన్న ఒకే ఒక మందు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ చప్పట్లు కొట్టడం అండి. బా సూపర్ అండి. అంటే ఆపని అర్థమండి. మీరేమో అనుభూతితో కొట్టారనుకుంటారు కానీ సానుభూతితో కొట్టారు, ఇక ఆపరా భయ్య. చప్పట్లు రెండు రకాలు, ఆపమన కొనసాగించమన. ఎందుకు చెప్తున్నానంటే మీరు నమ్మరు sir, last five minutes, really five minutes అండి. I think ఆయన అన్నిసార్లు పాప ఇబ్బంది పడుతున్నారు.
మన చరిత్ర రాయడం గురించి నన్ను మాట్లాడినప్పుడు మాట అన్నానండి, we should create our history అని. ఈ పెన్సిల్ తోటి సెల్ఫ్ కరెక్షన్ మనం చేసుకుంటూ ముళ్ళు విరిగిపోయినప్పుడు తిరిగి చెక్కుదామండి. ఇవాల్టి సెషన్ అలాంటిదండి. మనందరికీ కంఫర్ట్ జోన్లో ఉన్నామండి. మీరు దాసరి రారా నారాయణరావు గారి పేరు విని ఉంటారు బహుశా. ఆయన ఒకసారి నన్ను పిలిచారు. నేను ఏదో ఒక ఆర్టికల్ రాస్తే ఎప్పుడో పాతికేళ్ల కిందట కొద్దిగా అందులో తప్పులు రాశానని ఆయన ఫీలింగ్. రమ్మన్నారు నన్ను సారీ చెప్పడానికి. నేను వెళ్ళలేదు. టూ డేస్ అయింది, త్రీ డేస్ అయింది, ఫోర్ డేస్ అయింది, వెళ్ళలేదు. వన్ మంత్ అయింది, వెళ్ళలేదు. రోజు నాకు కబురు పంపించడం. అప్పుడు నేను I was working with one organization. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత, ఫిఫ్టీ డేస్ తర్వాత ఆయన ఒక నలుగురు మనుషులు పంపించారు ఆఫీస్కి. ఇక్కడ ఎవరయ్యా రాఘవేంద్ర అంటే మనం దాసరి గారు రమ్మంటున్నారు. మీరు నమ్మరు సార్, మామూలుగా మనకి షివరింగ్ వచ్చినా నేను రాను పోను. అప్పుడు మా ఎడిటర్ గారు వెళ్ళాల్సిందంటే వెళ్ళాను, సారీ చెప్పేసాను, అయిపోయింది. బట్ నా ఈగో హర్ట్ అయిందండి. ఇక్కడ ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇది జరిగింది రెండు వేల రెండులోనండి. రెండు వేల తొమ్మిదిలో నేను ఒక బుక్ రాశాను, శోభన్ బాబు జీవిత చరిత్ర అనే పుస్తకం. పరుగు ఆపడం ఒక కళ అని హెడ్డింగ్ అండి. మీరు నమ్మరండి, ఆ పుస్తకాన్ని నేను రాసిన తర్వాత నాకు ఒక అభిమానులు సన్మానం చేస్తున్నారు. నేను యాక్సెప్ట్ చేయలేదు, నా కారణాలు నాకు ఉన్నాయి. ఆర్గనైజర్ అన్న మాట ఏంటంటే, సార్ జాగ్రత్తగా వినండి సార్, రామానాయుడు గారు కానీ దాసరి నారాయణరావు గారు కానీ మరొకరు కానీ చీఫ్ గెస్ట్గా వస్తారు సార్, వారి చేతుల మీదుగా మీకు సన్మానం చేయించాలని మా కోరిక సార్. మీరు నమ్ముతారో లేదో, నేను అన్న మాట ఏంటి ఎవరైనా చెప్పగలరండి? దాసరి గారు కనుక వస్తే నేను వస్తాను అన్నానండి. సభ స్టార్ట్ అయిందండి. దాసరి గారు వచ్చారండి. నేను మాట్లాడాను, ఆయన మాట్లాడారండి. నేను మాట్లాడిన మీకు తెలియదు ఏంటంటే, అయ్యా ఏడేళ్ల కిందట మీరు మీ ఆఫీస్కి నన్ను పిలిచారు, మిగతా విషయాలు చెప్పం కదా, మిగతా విషయాలు చెప్పమండి, ఎందుకంటే నాలో నాకు తెలిసిన వాళ్ళు లోపల పెట్టేసి అందరికీ తెలిసిన ఏదో బయట పెడతాము. అందుకు నేను ఏమన్నానంటే, మీరు ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చారు, నువ్వు ఎదుగుతావురా అన్నారు, అందుకు ఎదిగాను సార్ అన్నాను. ఉచితే ఆశీర్వాదమా గట్టి గుడ్డ. ఆయన అక్షంతలు వేశారండి.
ఆ తర్వాత ఆయన మైక్ తీసుకుని, మీరు నమ్మరండి, నన్ను పొగుడుతూ మాట్లాడారండి, భుజం మీద చెయ్యేశారండి, దగ్గరికి తీసుకున్నారండి, వీడు భలే రాస్తాడన్నారండి. మీరు నమ్మరు సార్, ఎవరి చేతిలో అయితే మనకి అవమానం జరిగిందో వాళ్ళ చేతుల్లోంచి సన్మానం పొందడమే జీవితంలో సక్సెస్ అంటే. అందుకని మీరు ఎవరైనా అందుకని మీరు ఎవరైనా అవమానం చేయకపోతే పిలిచి మరి అవమానం చేయించుకోండి సార్. ఎవడో ఒకడు మనల్ని కెలకాలి సార్. మీరందరూ కంఫర్ట్ జోన్లో ఉన్నారు సార్, అందుకని మనకి అవసరమా అంటున్నాం. సెల్ఫ్ కరెక్షన్తో పాటు సెల్ఫ్ ట్రైనింగ్ కూడా అవసరం, మిడ్ లైఫ్ ట్రైనింగ్ కూడా అవసరం. ఇది అదే, ఇది అదే. అందుకని ముళ్ళు విరిగిన తర్వాత తిరిగి చెక్కుతాం. చెక్కబడండి సార్, నలభై ఐదు రోజులు చెక్కబడండి సార్, యాభై రోజులు చెక్కబడండి సార్. ఒక అత్యద్భుతమైన అయ్యప్ప దీక్ష, మరొక దీక్ష అనగా దీక్ష తీసుకుందాం సార్. ఒక అత్యద్భుతంగా దేశానికి, సమాజానికి, ఎస్బీఐ లైఫ్కి, సంస్థకి, మాతృ సంస్థకి, కుటుంబానికి ఉపయోగపడదాం సార్. లాస్ట్ పాయింట్ అండి, దీంతో మనం ఏదైనా రాసినప్పుడు తెల్లగా ఉన్న కాగితం మీద నల్లటి అక్షరాలుంటాయి. తెల్లటి చరిత్రలో మన అక్షరాలు కూడా నిక్షిప్తమై ఉండాలి. అది అసలైన జీవితం అంటే, అది అసలైన లైఫ్ అంటే. నేను ఆవిడికి she doesn't know Telugu అని ఎలా కనుక్కున్నాను నేను అంటేనండి, దాన్ని ఫేస్ రీడింగ్ అంటారండి. నేను నా జీవితంలో అదృష్టం ఏంటంటే న్యూమరాలజీ నాకు వచ్చినట్టు. మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే మొత్తం మీ చరిత్ర అంతా చెప్తాను, చిన్నప్పుడు ఏం చేశారో కూడా చెప్తాను. పామిస్ట్రీ వచ్చింది. అలాగే ఫేస్ రీడింగ్ అని ఒకటి ఉంటుందండి. నుదురు ఇంగ్లీష్లో బిహేవ్ అని ఒక బుక్ ఉందండి. నుదురు ఎక్కువ విశాలంగా ఉంటే ఎలా ఉంటాం, కనుబొమ్మలు ఉంటే ఎలా ఉంటాం, కళ్ళు రెప్పలు ఎలా ఉంటే ఎలా ఉంటాం, ముక్కు పొడుగు పొట్టి దాన్ని బట్టి ఎలా ఉంటాం, పెదాలు ఉంటే ఎలా ఉంటాం, చిన్ ఉంటే ఎలా ఉంటాం. మీరు నమ్మరు సార్. మీకు ఎవరికైనా కనుక ధైర్యము దమ్ము ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, ఇక్కడికి వచ్చి మొత్తం చరిత్ర చెప్పేస్తాను సార్. టచ్ వుడ్ అండి. పామిస్ట్రీ చేయి చూసి చెప్పేస్తాను సార్. ఫేస్ రీడింగ్ నా చెప్పాను కదా, బిహేవ్ బుక్ పేరు బిహేవ్ అండి. నాకు ఒక న్యూరాలజిస్ట్ డాక్టర్ గారు గిఫ్ట్గా ఇచ్చారు, ఇప్పటికీ నాకు గుర్తు యాక్చువల్గా. అది చదివిన తర్వాత అండి ఫేస్ చెప్పేచ్చండి. అలా she doesn't know Telugu అని ఇక్కడ నుంచి చెప్పాను. అందులో అక్కడికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నానండి. ఎందుకు చెప్తానంటే ఎదుటి వ్యక్తి మనసులో ఏమనుకుంటున్నాడో మనకి తెలిస్తే ఆ కిక్కే వేరప్ప. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. I wish you all the best అండి. Last three seconds I request all the people, all the audience here, please close your eyes.
ఒకసారి కళ్ళు మూసుకుందాం.